హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా మనుకి స్కూల్లో Annual Day programme ఉంది అని చెప్పాను కదండి. షానుకైతే స్కూల్ ఉందండి, మనుకైతే ఇంకా స్కూల్ లేదు. డైరెక్ట్గా యాన్యువల్ డే ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నమాట. ఇక మా హస్బెండ్ బాక్స్ పట్టుకెళ్ళిపోతాను, వంట చేసేసి అన్నారండి. ఇంకా ఎలాగైనా ఎప్పటికైనా చేయాల్సిందే కదా అనేసి ఫస్ట్ అయితే వంట పని మొదలు పెట్టేశాను. మార్నింగ్ లేచి లేవంగానే యాజ్ యూజువల్ ఎవ్రీడే లాగానే వంట పని అయితే పూర్తి చేసేసాను. ఈరోజైతే లంచ్లోకి వైట్ రైస్ చేసి బెండకాయ ఫ్రై అయితే పెట్టానండి. మా వారు ఇంకో గేదె పాలు తీసుకొచ్చారు 100 రూపీస్వి. అన్నం వార్చాను కదండి. అన్నం వార్చక మనకి వేడి గంజి వస్తుంది కదా, ఆ వేడి గంజిలో నేను కుంకుడుకాయలు నానబెడుతున్నాను. మనుకి రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది కదా, తలస్నానం చేపిస్తున్నాను అనమాట. అయితే షాను ఏమో నేను స్కూల్కి వెళ్ళనమ్మా, చెల్లి డ్యాన్స్ చూడడానికి నేను వస్తాను అన్నది. ఇంకా షానును కూడా స్కూల్కి పంపించలేదండి, మానిపించేశాను. ఇంకోండి, పిల్లలకి నేను తలస్నానం ఎప్పుడు చేపించినా ఖచ్చితంగా నేను నలుగు పెట్టే చేపిస్తాను. మ్యాక్సిమం అయితే కుంకుడుకాయ వేయడానికి ట్రై చేస్తాను. కుంకుడుకాయలు కొట్టినవి లేవనుకోండి, చితకొట్టినవి, అప్పుడు ఇంకా షాంపూ పెట్టేస్తాను. అది కూడా బేబీ షాంపూ మాత్రమే పెడతానండి, పెద్దవాళ్ళది పెట్టను. ఇక షాంపూ పెట్టి తలస్నానం చేపించినప్పుడు నేనైతే మాత్రం సబ్బు రాయను అనమాట, నలుగే రాస్తానండి. అంటే మీన్ షాంపూనే కాదు, కుంకుడుకాయనే ఏదైనా సరే పిల్లలకి నేను నలుగు పెడతానమాట. ఇక పిల్లలకి పెట్టాను అంటే వాళ్ళిద్దరికీ చేపించాక నేను కూడా నలుగు పిండి తీసుకుని నేను కూడా నలుగు పెట్టే స్నానం చేస్తానండి. మనము ప్రతిరోజు సబ్బు రాసుకున్న వీక్లీ వన్స్ సోప్ని అవాయిడ్ చేసి ఇలా నలుగు పిండితో స్నానం చేసామనుకోండి, స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. నేను పిల్లలకి చిన్నప్పటి నుంచి అలాగే చేస్తానండి. బాడీ మొత్తం ఆయిల్ మసాజ్ కానీ లేదా మీగడ రాసి మసాజ్ చేసి తలస్నానం అయితే నలుగు పెట్టి చేపిస్తాను. అంటే ఏమీ లేదండి, సోప్ అవాయిడ్ చేసి నలుగు పిండితో ఒళ్ళంతా రుద్దుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మెడ దగ్గర, సంకల దగ్గర, తొడల దగ్గర నల్లబడిపోతాయి కదా, ఆ మట్టి అంతా పోయి స్కిన్ చాలా హెల్తీగా మెయింటైన్ అవుతుంది అనమాట. సో నేను అలాగా చేస్తాను, పిల్లలకి నాకు కూడా చేస్తాను. మా వారికి కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఆయనకు కూడా అలాగే పెడుతూ ఉంటానండి. ఇంకైతే ఇంకోండి, మేము రెడీ అయిపోయాము. మా మనుకి ఈ కలర్ డ్రెస్ కదా అనేసి మాకు కూడా మ్యాచింగ్ ఉన్నాయనేసి మేము అందరం అవే వేసేసుకున్నాం అనమాట. మేము ముగ్గురుమును. ఫస్ట్ టైం వచ్చానండి హరహర కళాభవన్ దగ్గరికి. నేను ఎప్పుడు చూడలేదు కూడా ఇది, అంటే రోడ్డు మీద నుంచి చూడడమే తప్పించి లోపలికి అయితే ఎప్పుడు రాలేదు. లోపలికి వచ్చి ఫస్ట్ టైం చూస్తున్నాను.
మేము వెళ్ళగానే పిల్లల్ని అయితే మాత్రము ఇక్కడ టెంట్ దగ్గరికి పంపించామనేసి అక్కడ పిల్లల్ని రిసీవ్ చేసేసుకున్నారండి టీచర్స్. మమ్మల్ని అయితే మాత్రము లోపల నుంచి మీరు పైకి వెళ్ళి అక్కడ ఆడిటోరియంలో కూర్చోండి అని చెప్పారండి. అయితే మేము ఫస్ట్ ఇక్కడ కిందకి వచ్చామన్నమాట. ఇక్కడ మనకి ఈ హరహర కళాభవన్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయన్నది చూపిస్తున్నాను చూడండి. మనము 9 to 12:30 వరకు తీసుకుంటే 5000 రూపీస్ అంట, డిపాజిట్ 6000 అంటండి, GST 900. So టోటల్గా మనకి 11,900 రూపీస్ అవుతుంది. అదే ఇంకా సెకండ్ థర్డ్ ఉంది, ఇంకా ఫస్ట్ సెకండ్ కానీ సెకండ్ థర్డ్ కానీ ఫుల్ డే కానీ ఇలా ఉందండి. ఇలా దీన్ని బట్టి మనకి రెంట్లు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళు నాకు తెలిసినంత వరకు స్కూల్ వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ 5:30 వరకు తీసుకున్నట్టున్నారు. వీళ్ళు మాకు 9 కల్లా షార్ప్ ఇక్కడ ఉండాలని చెప్పారండి. మేము వచ్చేసరికి 9:30 అయ్యింది. కానీ అసలు ప్రోగ్రామ్ స్టార్ట్ అవడానికి 11:30 అలా అయిపోయిందనమాట. అసలు చాలా టైం అండి. మేమేమనుకున్నామంటే మేము వెళ్ళడమే లేట్ కదా, అరగంట ఈ పాటికి మొదలైపోయిందేమో బాబోయ్ అనుకుంటా కంగారు కంగారుకి వెళ్ళామా. అసలు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవడానికి మాత్రం చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా ఏంటంటే ఫస్ట్ వెళ్ళగానే అందరూ వస్తారు కదండి, వచ్చి ఫస్ట్ దీపం వెలిగించారనమాట, దీపారాధన చేశారు సరస్వతీదేవికి. తర్వాత అయితే పిల్లలవి కల్చరల్ యాక్టివిటీస్ 1 by 1 అయితే స్టార్ట్ అయినాయి. వాళ్ళు చాలాసేపు స్పీచ్లు అవి చెప్తారు కదా, అంటే ఈ స్కూల్లో వాళ్ళు ఏమేమి ప్రోగ్రామ్స్ని చక్కగా కండక్ట్ చేశారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, వాళ్ళ అచీవ్మెంట్స్ ఏంటి అన్నవి ఇవన్నీ డిస్కస్ చేశారనమాట. తర్వాత అయితే పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయనేసి అన్నారండి. ఫస్ట్ అయితే గణేష్ తోటే మొదలు పెడతారు కదా, సో ఫస్ట్ అయితే గణేష్కి సాంగ్కి పిల్లలంతా డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారండి. తర్వాత నర్సరీ పిల్లలు వచ్చారు. వీళ్ళు అసలు ఎంత క్యూట్ అండి. నేను మా ఆయన అయితే చూసి తెగ మురిసిపోయాము, ఎంత క్యూట్గా ఉన్నారు, ఎంత బాగా చేస్తున్నారు అని అనుకున్నాము. ఇందులో అబ్బాయిలతో కంపేర్ చేస్తే ఆడపిల్లలు చాలా యాక్టివ్గా చేస్తున్నారండి, మగపిల్లలు అలా సైలెంట్గా ఉన్నారనమాట. చాలా అసలు నిజంగా టీచర్స్ ఓపికకి మెచ్చుకోవాలి. క్లాస్ రూమ్ మొత్తం నుంచున్నట్టున్నారు ఈ డ్యాన్స్లోని. ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా ఉన్నారు. ఆ గౌన్లు మేము చెప్పాలి, అవి బార్బీ డాల్ గౌన్స్ కదా, ఎంత బాగున్నారోనండి. ఆ తర్వాత ఫస్ట్ క్లాస్ పిల్లలు, యూకేజీ పిల్లలు ఇలా వరుసగా వాళ్ళు ఒక లైన్లో అయితే డ్యాన్స్లు అయితే వేపిస్తున్నారనమాట. అండ్ మెయిన్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటేనండి, ఈ ప్రోగ్రాంలో టీచర్స్ బాగా కొరియోగ్రాఫ్ చేశారు. ఇప్పుడు ఈ పికాక్ డ్యాన్స్ వేసేదంతా మా మను ఉంది కదా యూకేజీలో ఒక బ్యాచ్ అనమాట, పికాక్ డ్యాన్స్ అయితే వేశారు. తర్వాత మా మను అయితే మాత్రం క్రిస్మస్ డ్యాన్స్ అనమాట. మా మను డ్యాన్స్ కోసము మేము 9 o'clock నుంచి 1:30 వరకు వెయిట్ చేయాల్సి వచ్చిందండి. మను అంత లేట్గా పెట్టారనమాట. అయితే ఇంకోండి, ఈ వీళ్ళు పెద్ద క్లాస్ పిల్లలు, అంటే 9th 8th class పిల్లలు అనుకుంటండి. వీళ్ళంతా కలిసి విష్ణుమూర్తి అవతారాలు ఉంటాయి కదా, మొత్తము ఆ దశావతారాలన్నీ వేశారండి. చాలా బాగా వేశారు. నిజంగా ఎవరు కొరియోగ్రాఫ్ చేశారో డ్యాన్సులు నాకు తెలియదు, కానీ చాలా బాగా చేశారనమాట.
అవి చూస్తూ మా షానుకి మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇది వామన అవతారము, ఇది పరశురామ అవతారము, ఇలాగ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ డ్యాన్స్ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగా చేశారు. ఇంకోండి రాముడు, సీత, లక్ష్మణుడు కూడా వచ్చారనమాట. కల్కి అవతారము, శ్రీకృష్ణ అవతారము, ఇవన్నీ అన్నీ వచ్చాయండి. చాలా బాగుంది వీళ్ళ డ్యాన్స్ అయితే మాత్రము. ఇంకా మా షాను, మా మను తల్లిది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి అలా వెయిట్ చేస్తున్నామండి. వెయిట్ చూడగా చూడగా ఎప్పుడుకో మా మనుది వచ్చిందనమాట. అంటే వీళ్ళు ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళారనమాట. అండ్ ఇక్కడ పిల్లలు చెప్పాలండి, చిన్న చిన్న పిల్లలు భలే మాట్లాడుతున్నారండి. వాళ్ళు స్టేజ్ ఎక్కి మనం అందరి ముందు మాట్లాడుతున్నామన్న భయం లేదు, ఇంగ్లీష్లో భలేగా మాట్లాడుతున్నారు చిన్న చిన్న పిల్లలు. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ యాన్యువల్ డే ప్రోగ్రాంలో నాకు మెయిన్ బాగా నచ్చిన పెర్ఫార్మెన్స్ ఏంటి అంటే, మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఏంటి అంటే ఇదండి. ఇప్పుడు సెల్ ఫోన్కి అందరూ బానిస అయిపోయి టైంని ఎలా పడితే అలా వేస్ట్ చేస్తున్నారు. వాట్సాప్ అని, ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, ట్విట్టర్ అని ఇలా చాలా టైం వేస్ట్ చేస్తున్నారు అనేసి ఒక మెసేజ్ ఓరియంటెడ్గా అది వేశారనమాట ఆ డ్యాన్స్. అండ్ ఇక్కడ వేసిన ప్రతి సాంగ్కి అసలు సాంగ్ సెలెక్షన్ అనేది చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు. ప్రతి సాంగ్తో మనకి ఏదో ఒక మెసేజ్ ఇవ్వడము, లేదా మనకి తెలియని విషయాన్ని తెలిసేలాగా చేయడము అలా చేశారనమాట. అంటే అన్ని మీనింగ్ఫుల్ సాంగ్సే తీసుకున్నారండి. కొన్ని హిందీ కూడా చేశారు, వేరే లాంగ్వేజెస్ కూడా చేశారండి. అవి నాకైతే అంతగా అర్థం కాలేదు. ఇదిగోండి ఫైనల్లీ మేము చూడగా చూడగా ఎప్పుడుకో మా మనూది అయితే వచ్చింది. అప్పటికే 1:30 అలా దాటేస్తుంది అనమాట. ఇక మా హస్బెండ్ అయితే మను డ్యాన్స్ చూసి ఆఫీస్కి వెళ్దామని అలాగే కూర్చొని ఉన్నారండి. పాపము ఆఫీస్కి ఒక హాఫ్ డే లీవ్ కూడా పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకా మా మనుతల్లి అయితే అసలు అది మనల్ని చూడటం లేదనమాట. ఆ పక్క పాపని చూసి ఆ పాప ఎలా వేస్తుందో అలాగే తిప్పుకుని వేసేసిందండి. అది ఇంట్లో చాలా బాగా ప్రాక్టీస్ చేసింది. ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా నాకు అన్నీ చెప్పింది. కానీ ఇక్కడ మాత్రం మేడం తన ఫ్రెండ్ వైపుకి తిప్పేసి వాళ్ళ ఫ్రెండ్ ఎలా చేస్తుందో ఇది అలా చేసింది అనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఆగిపోతే ఇది ఆగిపోతుంది. కానీ నాకు నా మన తల్లి ఎంత క్యూట్ అనిపించిందండి ఆ డ్రెస్లోని. వాళ్ళ టీచర్స్ జల్ల కూడా వేశారనమాట, రిబ్బన్ లాగా కట్టి, చాలా బాగుంది. అండ్ నా కోరిక అండి ఇది, నా పిల్లల్ని ఇలాగా స్టేజ్ పైన చూసుకోవాలి, నా పిల్లలు ఇలా వేయాలి అనేసి. నాకు అలా చేస్తున్నప్పుడు కూడా నాకు మళ్ళీ నా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. ఇలా నా చిన్నప్పుడు నాకు వెయ్యాలి అని అనిపించేదండి. కానీ ఏంటో అదొక రకమైన భయము, స్టేజ్ ఎక్కాలంటే భయము, నాకు చెప్పలేను. అదొక భయం వల్ల నేను చేయాలనుకున్నవి ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఆ భయం నా పిల్లలకు ఉండొద్దు, అన్నీ చేయాలి నా పిల్లలు అనుకుని నేనైతే ఇంక వాళ్ళని యాక్టివ్గా అన్నిటిలోకి అయితే ఇన్వాల్వ్ చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ నా మన తల్లి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. భలే ఉన్నారు కదా చిన్న చిన్న పిల్లలు. దీని తర్వాత అయితే యాక్చువల్లీ ఇప్పుడు మా మను వేసింది కదండి ఫెస్టివల్స్కి సంబంధించి అనమాట. ఫస్ట్ క్రిస్మస్ సాంగ్ అయిపోయింది, తర్వాత ముస్లింల పండగకి సంబంధించి ముస్లింల సాంగ్కి డ్యాన్స్ వేశారు. మను డ్యాన్స్ అయిపోయింది కదండి. సో పిల్లల్ని వచ్చి తీసుకుని వెళ్ళండి పేరెంట్స్ అనేసి అయితే అనౌన్స్ చేశారు. మా వారైతే ఇంకా మను నా దగ్గరికి తీసుకొచ్చేసారు. నేనైతే ఇంకా మను రాగానే చాలా ముద్ర పెట్టేశాను, ఎంత క్యూట్ ఉందో అనిపించింది నా మన తల్లి. ఇక మా వారైతే మను నాకు ఇచ్చేసి ఆయన ఇంక నేను ఆఫీస్కి వెళ్తాను, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనేసి ఆయన వెళ్ళారనమాట. ఇప్పుడు వీళ్ళంతా పిల్లలకి వాటర్ బాటిల్స్, స్నాక్స్ అన్నీ మీరే తెచ్చుకోవాలని మెసేజ్ పెట్టారండి. సో నేను మను డ్యాన్స్ అయిపోయిన తర్వాత తింటుంది అనేసి సున్నుండలు, జీడిపప్పులు అయితే తీసుకెళ్ళాను. అండ్ ఇక్కడ ఈ డ్యాన్స్ చాలా బాగుందండి, రాజస్థాన్కి సంబంధించిన డ్యాన్స్ అనమాట. అంటే అక్కడ వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అన్నట్టు, అలాగే మలయాళంకి, కేరళకి సంబంధించి అన్నిటికి సంబంధించి డ్యాన్స్లు అయితే వేశారనమాట. టీచర్స్కి స్పెషల్ thanks చెప్పాలి. అండ్ పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అన్నీ చాలా బాగా చేశారు.
టైం కరెక్ట్గా 2 o'clock అవుతుందండి, 2:10 అయ్యింది. జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాము. ప్రోగ్రామ్ అయితే ఇంకా అవ్వలేదు, చాలా ఉన్నాయి, ఇంకా డ్యాన్సులు చేస్తూనే ఉన్నారు. అన్ని క్లాసెస్ పిల్లలకి డ్యాన్సులు ఉంటాయి కదా, ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నారు. ఇంక ఈ పిల్లలు ఆకలేస్తుంది అనేసి అంటున్నారు, బాగా లేట్ అయిపోయింది అనేసి ఇంక నేను ఇంటికైతే వచ్చేసానండి. ఆటో కట్టించుకుని అయితే వచ్చేసాము.
అమ్మ ఇప్పుడు ఈవినింగ్ ఆఫ్టర్నూన్?
ఇప్పుడు ఆఫ్టర్నూన్. సో ఇంకా మేమైతే డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని కొంచెం లంచ్ తినేసాక మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. టైం 3:40 అవుతుందండి. మాది లంచ్ కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు కూడా తోమేసి మినపప్పు నానబెట్టాను. రేపొద్దున్న దోశలు వేద్దామనేసి మినపప్పు నానబెట్టాను. ఇంకా ఇల్లు అయితే మాత్రము మార్నింగ్ నీట్గా క్లీన్ చేసుకుని వెళ్ళాము. బట్ ఇంకా పిల్లలు మొదలెట్టారనమాట క్రాఫ్ట్స్. మా శానమ్మ ఇదంతా మను ఏమో అన్నం మెతుకులు పంపేసిందండి. ఇవి క్లీన్ చేయాలి. బట్ దానికన్నా ముందు ఒక హాఫ్ అన్ అవర్ చిన్న న్యాప్ చేద్దాము, కొంచెం సేపు పడుకుందాం అనుకుంటున్నాను. కాసేపు పిల్లల్ని కూడా పడుకోబెట్టేస్తాను. ఎండలు మీకు ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. ఎండలు అయితే గట్టిగానే ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే ఇంట్లో కాసేపు ఫ్యాన్ లేకపోతే ఉండలేకపోతున్నాం అనమాట. మొన్నటి వరకునేమో ఫ్యాన్ ఉంటే ఉండలేకపోయే వాళ్ళము, ఇప్పుడేమో ఫ్యాన్ కొంచెం సేపు లేకపోయినా కూడా ఉండలేకపోతున్నామండి, అంత వేడి వచ్చేస్తుంది. కాసేపు పిల్లల్ని పడుకోబెట్టేస్తే వాళ్ళతో పాటు నేను కూడా పడుకోవచ్చు కదా అనేసి అనుకుంటున్నాను. పిల్లల్ని పడుకోబెట్టిన లేచిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి. టైం అయితే 6:30 అయిపోతుందండి. నేను పిల్లలతో పాటు పడుకున్నాను, జస్ట్ హాఫ్ అన్ అవరే పడుకున్నానండి. లోపల మా అమ్మ ఫోన్ చేసిందని మెలకువ వచ్చేసి లేచిపోయాను అనమాట. ఇప్పుడైతే టైము 6:20 అయిపోతుందండి. నేను లేచిన తర్వాత ఈరోజు వ్లాగ్ ఏం పెట్టలేదు కదా, నిన్న వ్లాగ్ ఉంది అండ్ ఈరోజు వ్లాగ్ ఉంది, రెండు ఉన్నాయి కదా అనేసి నిన్నటి వ్లాగ్ని ఎడిట్ చేస్తూ కూర్చున్నాను. అది ఏంటంటే ఫుల్ డే వ్లాగ్ షూట్ చేస్తాం కదండి, ఆ ఫుల్ డే వ్లాగ్ ఏమవుతుందంటే 2 అవర్స్ 3 అవర్స్ ఒక పెద్ద సినిమాలాగా వచ్చేస్తుంది. దాన్ని నేను ఒక 20 మినిట్స్కి కట్ చేసుకుంటా వస్తానమాట. ఆ వ్లాగ్ ఎడిటింగ్కి నాకు 6:30 అయిపోయింది, 4:30కి మొదలెట్టాను, 6:30 అయిపోయింది. ఇప్పుడు ఇంకా వంట చేయాలి. మార్నింగ్ అయితే బెండకాయ ఫ్రై పెట్టాను కదా, అది అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఏమన్నా చూస్తాను, బీరకాయలు ఉన్నాయి, బెండకాయలు, దొండకాయలు, ఇలా చాలా కూరగాయలు ఉన్నాయి. ఏది వండాలో చూసి అది త్వరగా వండేస్తాను. ఫస్ట్ అయితే పిల్లలిద్దరిని నిద్ర లేపాలి, మళ్ళీ నైట్ పడుకోరు వాళ్ళిద్దరూను. వాళ్ళిద్దరిని నిద్ర లేపేసి వంట పని అయితే పూర్తి చేసేస్తాను.
ఇంకా వంట పని స్టార్ట్ చేశానండి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ఎడిటింగ్లోనే నాకు 6:30 అయిపోయింది. ఇంకా తర్వాత కూరగాయలు కట్ చేసుకుని వంట పని అయితే స్టార్ట్ చేశాను. నేను బీరకాయ కోడిగుడ్లు గ్రేవీ అయితే చేస్తున్నానండి. మొన్న నేను కోడిగుడ్లు ఫ్రై చేస్తున్నప్పుడు నాకు బాగా రావట్లేదు, గుడ్డు ముక్క ముక్కలు అయిపోతుంది అని చెప్తే చాలామంది నాకు సజెషన్స్ ఇచ్చారండి. నూనె వేసి, నూనెలో పసుపు ఉప్పు వేసి అవి వేగిన తర్వాత గుడ్లు వేయి భవాని, అసలు ఎరగకుండా మంచిగా వస్తాయన్నారు. గుడ్లకి నాట్లు కూడా పెట్టని చెప్పారండి. ఎగ్జాక్ట్గా మీరు ఏవైతే కామెంట్లు పెట్టారో అవే కామెంట్స్ని నేను చూసి ఇప్పుడైతే చేశానండి. నిజంగా నాకు చాలా thanks చెప్పాలనిపిస్తుంది మీకు. నాకు తెలీదండి, మా అమ్మ చెప్పేదనమాట గుడ్లకి నాట్లు పెట్టు అని. నేనేమనుకునేదాన్ని అనమాట, గుడ్లకి ఇలాగా పెద్ద పెద్ద చిల్లులు పెడితే అవి మొత్తము పప్పు పప్పు అయిపోతాయేమో, ఊడిపోతాయేమో అనుకున్నాను. నిజంగా అసలు ఎంత బాగా వచ్చాయంటే thank you so much అండి. మీరు నేను ఏదైనా అడగగానే నాకు మంచి మంచి సలహాలు ఇస్తారు. నాకు యూట్యూబ్లో చూసి చేసేదానికన్నా నాకు మీ సలహాలు ఫాలో అవుతూ నచ్చుతుంది. సో ఇక్కడ నేను ఎవరైతే కామెంట్స్ పెట్టారో వాళ్ళకి కొంతమంది అయితే స్క్రీన్ షాట్లు కూడా తీసుకుని ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. Thank you so much అండి. గుడ్డు ఎక్కడ ఎరగకుండా చక్కగా వేగినవి, కంప్లీట్గా వేపించలేదు. మళ్ళీ మనం పై పెచ్చంతా తీసేస్తుందండి బాగా వేగిపోతేనే, అందుకని వేపలేదనమాట. ఈ లోపల అక్కడ స్టీల్ది గిన్నెలో వండుతున్నాను కదా, మాడిపోతుంది అనేసి ఆ గిన్నెలోది మూకుట్లో అయితే వేసేసాను. కూర అయితే అబ్బా సూపర్ సూపర్ టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. మాది లంచ్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా పప్పు రుబ్బుకుంటున్నాను. గిన్నెలు కడగాలండి. గిన్నెలు కడగడానికి ముందు పప్పు రుబ్బేస్తే ఈ మిక్సీ జారు ఆ గిన్నెను కూడా ఒకేసారి కలిపి తోమేయచ్చు కదా అనేసి ఇంకా పప్పు అయితే రుబ్బుతున్నాను అనమాట. మను స్కూల్లో Annual Day ఉంది, సో నేను అందుకనేసి వ్లాగ్ ఎడిట్ చేయలేదు, వీడియో పెట్టలేకపోతున్నాను అని చెప్పి ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టి నేను నా డ్రెస్ ఫొటోస్ అవి పెట్టాను కదండి. ఇద్దరు ముగ్గురు అడిగారనమాట, మేకప్ అసలు బాగాలేదు, మీరు మేకప్ వేసుకోవద్దని అన్నారండి. లేదండి, అసలు నేను ఆ రోజు నాకు కనీసం టిఫిన్ తినే టైం కూడా లేదు, లేట్ అయిపోతుందన్న కంగారు అనమాట. 9కి రమ్మన్నారు, ఇప్పటికే 9:15 అయిపోయింది అనేసి కంగారు కంగారుగా వెళ్ళిపోయాం. కానీ నేను అసలు మేకప్ కాదు కదా, అసలు సరిగ్గా రెడీ అయ్యే టైం కూడా నాకు లేదనమాట. అయితే అవి ఫొటోస్లో ఏంటంటే బయట దిగాం కదండి, బయట మాకు అటు ఎండ ఉంటుంది, ప్లస్ డోర్స్ రిఫ్లెక్షన్ అవి పడో ఏమో మరి, మొత్తం మీద ఫేస్ అయితే అలాగా మేకప్ వేసుకున్నట్టు వచ్చేసింది అనమాట. అంతే తప్పించి నేనైతే ఆ రోజు మేకప్ ఏమీ లేదండి. జస్ట్ క్యూర్ స్కిన్ క్రీమ్స్ ఉంటాయి కదా అవి రెండు, అవి మాత్రమే యూజ్ చేశాను, ఇంక ఏమీ యూజ్ చేయలేదండి. నెక్స్ట్ అయితే ఇంకోటి పప్పు అయితే రుబ్బేసి దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇక గిన్నెలు ఉన్నాయి, వీటిని అయితే త్వర త్వరగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇప్పుడు టైం అయితే 2:40 అవుతుందండి ఎర్లీ మార్నింగు. ఓ పక్కన నిద్ర వచ్చేస్తుంది అనమాట. కానీ ఈ మధ్యలో వీడియోస్ చాలా ఇర్రెగ్యులర్ అయిపోయాను, షార్ట్లు కూడా సరిగ్గా పెట్టట్లేదు అనేసి అలాగ కూర్చుని ఎడిటింగ్ అయితే చేస్తున్నానండి. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఎడిటింగ్ నైట్ టైం అయితే ఒక 2-3 అవర్స్ కూర్చుంటే చాలా వీడియోస్ని, I mean షార్ట్లని ఎక్కువగా ఎడిట్ చేసుకోగలుగుతాను. అదే డే టైం అనుకోండి, ఒక వ్లాగ్ ఎడిటింగ్కే నాకు చాలా టైం పట్టేస్తుంది. ఇంకా షార్ట్లు ఎడిట్ చేసి టైం ఉండట్లేదు, 2 o'clock అయిపోతుంది. నేను అప్పటికి కొంచెం లంచ్ చేసేసరికి షాను స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అవుతుంది. ఇంకా పిల్లలు ఇచ్చారంటే వాయిస్ ఓవర్ ఇచ్చడానికి అస్సలు కుదరదనమాట. అలాగని ప్రతిరోజు నైట్లు కూర్చుని ఎడిట్ చేయాలి అంటే నాతో అవ్వట్లేదండి. హెల్త్ పాడైపోతుందేమో అని భయమేసి నేను ఇంకా నైట్లు కూర్చోట్లేదు అనమాట. అందుకని ఓన్లీ సాటర్డేస్ మాత్రమే నైట్ అవుట్ చేస్తానమాట. అంటే ఇంకా సాటర్డేస్ కాదు, సాటర్డే నైట్స్ ఆ రోజు నైట్ అవుట్లు చేస్తాను అనమాట. ఎందుకంటే సండే ఎలాగో లేట్గా లెగుస్తాను అందుకు. అండ్ మార్నింగ్స్ మనము ఎడిటింగ్ చేయాలన్నా కూడా కుదరదండి పిల్లలు స్కూల్కి వెళ్ళాకని. ఏంటంటే మాకు ఇంకా తెల్లారిందంటే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుగడ్డ అంట మైక్స్ వేసుకుని తిరుగుతూనే ఉంటారండి. మనం ఇప్పుడు ఒక వీడియో పెట్టామంటే దానికి ఆడియో క్వాలిటీ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూసే వాళ్ళకి గజిబిజిగా ఉంటే అసలు ఆ వీడియో ఇంకా వెళ్ళదు. ఇంకా నాకేంటంటే ప్రశాంతంగా ఇవ్వాలి, ఏది చేసినా క్వాలిటీగా ఉండాలనుకుంటాను. ఇంకా నైట్ టైం అనుకోండి అందరూ పడుకుంటారు, ప్రశాంతంగా ఉంటుందా, టక టక ఎడిట్ చేస్తాను అనమాట. గిన్నెలు క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ప్రతిరోజు రాత్రి క్లీన్ చేసుకునే పడుకుంటాను.
టైం 10 o'clock అవుతుందండి. నేనైతే పప్పు రుబ్బేశాను, గిన్నెలు కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. చాలా రోజుల తర్వాత మా మను దానికదే అన్నం తిన్నదండి. ఇదిగోండి ప్లేట్ అయితే ఖాళీ చేసేసింది, దాని చేత్తోనే తిన్నదండి రోజు అన్నము. అసలు అన్నం తిని కూడా చాలా రోజులైంది, ఈ రోజు తిన్నదనమాట. బీరకాయ కోడిగుడ్లు వండాను కదా, బీరకాయ తినలేదు, ఓన్లీ గుడ్డు ఒకటి అన్నంలో కలుపుకుని తినేసిందండి. మా మనుకు అందరూ వెరీ గుడ్ అని కామెంట్ చేయండి. ఓకేనా? మరి వెరీ గుడ్ అని కామెంట్ చేస్తే రేపు కూడా తినాలి, రేపు పొద్దున్న తినాలి, రేపు నైట్ తినాలి, పొద్దున్న టిఫిన్ కూడా తినాలి దోశలు, సరేనా? అయ్యో ఎంత క్యూట్ అయ్యావమ్మ మను, వెరీ గుడ్ నాన్న. కొంచెం అందరూ మనుకు వెరీ గుడ్ అని కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేశారనుకోండి, మరమ్మ నువ్వు అన్నం తిన్నావు కదా, అందరూ నేను వెరీ గుడ్ అన్నారు అంటే అది చాలా హ్యాపీ ఫీల్ అయి తింటుంది. చాలా డేస్ అయ్యిందండి మనుకి మమ్స్ వచ్చిన తర్వాత నుంచి అన్నం తినలేదు. అండ్ నోరు పోతొచ్చింది కదండి, అది ఈ రోజుకి కంప్లీట్గా తగ్గిందనమాట. బీ కాంప్లెక్స్ సిరప్ వేస్తూనే ఉన్నాను పొద్దున్న సాయంత్రమును, ఈరోజు కంప్లీట్గా తగ్గింది. చాలా రోజుల తర్వాత పిల్లి ఇంత ముద్ద దానికదే తిన్నది, నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
అండ్ ఈ మమ్స్ వచ్చిన తర్వాత మను చాలా సన్నమైపోయిందండి. దాన్ని బట్టలు లేకుండా చూస్తుంటే నాకు బాధేసేస్తుంది అనమాట. అయ్య బాబు పిల్ల ఇలా సన్నమైపోయింది ఏంటి. ఇప్పుడు రిబ్స్ ఉంటాయి కదండి పక్కటెముకలు, అవి కూడా కనిపించేస్తున్నాయి, అంత సన్నంగా అయిపోయింది. అది బాధేస్తుందండి. కొంచెం ఆ పిల్ల తింటే నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో అందరూ మీరు వెరీ గుడ్ అని కామెంట్ చేస్తే, అమ్మ మను నీకు అందరూ వెరీ గుడ్ అని కామెంట్ చేశారు అని చెప్తాను. సో అప్పుడు అది ఇంకా కొంచెం బాగా తింటుంది కదా. ఇంకా నేనైతే పిల్లల్ని చదివిస్తున్నానండి. నేను నిన్న డే 7 డే 6 అనుకుంటాను నిన్న క్లాసు. సో డే 6 డే 7లో ఏం చెప్పాను అన్నది బ్రీఫ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో అది ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా వ్లాగ్ అయితే ఎండింగ్ చేసేస్తానండి. సో ఇంకొంచెం సేపు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నిన్న క్లాస్లో పిల్లలకి నేను కంజంక్షన్స్ కోసం చెప్పానండి. ఇవి మనము ఇప్పుడు వీళ్ళు ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ పిల్లలే కదండి, మరి అంత డీప్గా అక్కర్లేదు, జస్ట్ వాళ్ళకంటే ఏంటి అన్నది తెలిసే వరకు చెప్తే సరిపోతుంది. కన్ అంటే టుగెదర్ అండి, జంక్షన్ అంటే జాయిన్ అనమాట. ఇప్పుడు పిల్లలకి స్కూల్లో మొత్తం ఇంగ్లీషే కదండి, సో వాళ్ళు తెలియకుండానే చాలా కంజంక్షన్ వర్డ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అంటే బట్ అని, అండ్ అని, సో అని, ఇలాగ చాలా వర్డ్స్ అయితే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. బట్ వాటిని కంజంక్షన్స్ అంటారు అన్నది పిల్లలకి తెలీదు. సో అది మనము జస్ట్ తెలిసేలాగా చేయడమే అనమాట. సపోజ్ ఇక్కడ నేను షానుకి మనుకి రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చానండి. వాళ్ళు అక్కడకు వస్తారు కానీ అతడు రాడు. వాళ్ళు అక్కడికి వస్తారు, they will come there, but కానీ he will not come. ఇక్కడ బట్ అన్నది ఏంటంటే కంజంక్షన్ అనమాట. అంటే ఒక రెండు పదాల్ని కలపడానికి కానీ లేదా రెండు సెంటెన్సెస్ని కలపడానికి కానీ వాడే ఒక వర్డ్ని మనము కంజంక్షన్ అంటాము. ఇక్కడ వాళ్ళు అక్కడికి వస్తారు అన్నది ఒక సెంటెన్స్, కానీ అతడు రాడు, అతడు రాడుకి మధ్యలో మనం కానీ పెట్టాము. ఈ కానీ అన్నది మనకి కంజంక్షన్ అనమాట. ఆమె నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడికి ఒక ఫుల్ స్టాప్ వచ్చేసింది. ఆమె నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, అందుచేత వారు ఈరోజు ఆమె ఇంటికి రారు. She did not go to their home yesterday. ఇక్కడ మళ్ళీ అక్కడ ఫుల్ స్టాప్ అయిపోయింది. అందుచే వారు ఈరోజు ఆమె ఇంటికి వెళ్ళారంట. సో అందుచే అంటే సో, ఇక్కడ సో అన్నది ఏంటంటే మళ్ళీ మనకి కంజంక్షన్ అనమాట. They will not come her house today. So ఇక్కడ మళ్ళీ మనకి కంజంక్షన్ ఏంటంటే సో, అందుచే. ఇలాగ మనము ఒక పదాన్ని కానీ టూ సెంటెన్సెస్ కానీ కలపడానికి ఉపయోగించేవి కంజంక్షన్స్ అంటారమ్మా అని చెప్పండి, సరిపోద్ది. కంజంక్షన్స్కి మనము రెగ్యులర్గా యూజ్ చేసే కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే రాశాను, అవి ఫాస్ట్ చేసి చూసుకోండి. తర్వాత అయితే ఇంకొన్ని నేను పాలు ఉన్నాయి, వాటిని అయితే తోడు వేస్తున్నాను అనమాట. ఇక తోడు వేసేసి మిగతావి కొన్ని పాలు ఉంటాయి కదా, వాటిని అయితే షాను మనుకి కలిపేసి ఇచ్చేసానండి, వాళ్ళు తాగేశారు. సో ఇదండి ఈరోజు vlog. Thank you so much for watching this video. Bye bye.